చూద్దాం. ఈ మధ్య అయితే లైవ్కి ఎవరు రావట్లేదు. సో ఫస్ట్ లైవ్లోకి ఎవరు వస్తారు? 21 seconds more, 1 minute more అయిపోతుంది, ఎవరు రాలేదు. చూద్దాం ఫస్ట్ లైక్ ఎవరు వస్తుందో. లైక్ అయితే వచ్చేసింది. ఎవరు? అక్క ఎలా ఉన్నావు? బాగున్నావా? Thank you అక్క. Visual thoughts hi, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? లంచ్ చేసేసారా? జ్యోత్స్న సిస్టర్ చాలా రోజులు అయ్యింది లైవ్కి రాలేదు అసలు. వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ మా, ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నాను మా, నువ్వు తిన్నావా? బిజీ బిజీగా ఉన్నావు కదా అక్క, ఫంక్షన్స్ అన్నీ బాగా అయిపోయాయా? లంచ్ కంప్లీట్ అయిపోయింది మా, మీది? వీడియోస్ చూస్తున్నావా జ్యోత్స్న సిస్టర్? ఈ మధ్య వీడియోస్ చూడట్లేదు, కమెంట్స్ అయితే రావట్లేదు నాకు. సో అందరూ వీడియోస్ అయితే చూసి సపోర్ట్ అయితే చేసేయండి. ఇంకా 29 రూపీస్కే మెంబర్షిప్ ఉంది కాబట్టి సో మెంబర్షిప్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చేసేయండి. సందేశ్ గారు హాయ్, హలో, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? బాగున్నారా? లంచ్ అయిపోయిందా? బాగున్నాను, నేనైతే బాగున్నాను. ఏంటి అక్క స్పెషల్స్? ఈరోజు మండే కదా, ఏంటి స్పెషల్? శ్రీనివాస్ గారు hello, thank you. First like మీదేనా? Thank you so much అండి. సో మిగతా వాళ్ళు ఎవరు లైక్స్ ఇవ్వట్లేనట్టుంది. సో స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయాలి, లైక్ వస్తుంది. సో టిక్ టిక్ అని కొట్టండి ఫ్రెండ్స్. ఏంటి స్పెషల్ అంటున్నారు? స్పెషల్ ఏం లేదండి, అంటే రిలేటివ్స్ వాళ్ళది హెల్దీ ఫంక్షన్ అయ్యింది. సో అందువల్ల ఈరోజు శారీ అయితే కట్టుకున్నాను. కాలీఫ్లవర్ గ్రేవీయా? Super super, thank you so much అండి సువర్ణాభిమాని శ్రీనివాస్ గారు. Very good afternoon. ఎలా ఉన్నారు? బాగున్నారా? లంచ్ అయిపోయిందా? ఇంకెవరు లైక్స్ ఇవ్వలేదు. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే వెంటనే లైక్ అయితే వస్తుంది. Thank you Sandesh గారు. ఇంకా వీడియోస్ అయితే చూసి సపోర్ట్ చేసేయండి. సందేశ్ గారు ఈరోజు మెంబర్షిప్ తీసుకుంటారా మీరు? శ్రీనివాస్ గారు మీరు ఈ మంత్లో మెంబర్షిప్ తీసుకోలేదా? స్టాప్ చేశారే ఏంటి? మీది బ్లూ తీసి ఆగిపోయింది. లతీష్ బ్రో హాయ్ మా, వెరీ గుడ్ ఈవెనింగ్. ఎలా ఉన్నావు? బాగున్నావా? Thank you so much అండి సందేశ్ గారు, thank you. Latish bro lunch అయిపోయిందా? Thank you so much మా. ఎలా ఉన్నావు? బాగున్నావా? చాలా రోజులైంది. సందేశ్ గారు నేను అప్పిస్తే మీరు మెంబర్షిప్ తీసుకుంటారా? Okay okay, thank you అండి శ్రీనివాస్ గారు. కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్ అంటున్నారు. Please like and subscribe. Wow Latish bro నీదేనా? మమ్మల్ని ఇన్వైట్ చేసినావా లేదా మరి? Super super.
Thank you Srinivas గారు. లతీష్ బ్రో పిలుస్తున్నావా మమ్మల్ని లేదా? బాగున్నాను మా నేను. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? కొత్తగా వచ్చిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. జ్యోత్స్న సిస్టర్ బ్యాక్ వెళ్ళిపోయావా? లైక్ అయితే ఇవ్వాలి. ఎవరు లైక్స్ అయితే ఇవ్వట్లేదు. సో ప్లీజ్ అండి, లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేసేయండి. లతీష్ బ్రో అమ్మాయి పేరు అప్పలమ్మ. నిజంగానా లతీష్ బ్రో కామెంట్ చేస్తావా? మరి నువ్వే కదా చెప్పావు మార్చ్ 2 మ్యారేజ్ అని. No, I am in live. Thank you అక్క. అక్క వీడియోస్ అన్నీ చూసినావా? పోతిరెడ్డి గారు హాయ్ సిస్టర్. హాయ్ మా, వెరీ గుడ్ ఈవెనింగ్. భార్గవ్ సాయి గారు హాయ్, గుడ్ ఈవెనింగ్. శశి గారు హలో, బాగున్నారా? బాగున్నాను, నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? లంచ్ చేసేసారా లేదా? Very good evening to all. అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ వీడియోస్ అయితే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. సపోర్ట్ అయితే చేసేయండి. So please support all. ఇంకా మెంబర్షిప్ తీసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో శశి గారు మెంబర్షిప్ అయితే తీసుకోవట్లేదు. సిస్టర్ మ్యారేజా? ఓకే ఓకే. శ్రీనివాస్ గారు హాయ్ అండి. Hi, very good evening. భోజనం అయిపోయిందండి. Thank you Shashi గారు. Thank you so much. Fifth like done అంటున్నారు. లీలా ఫెర్టిలైజర్ అండ్ పెస్టిసైడ్సా? హలో హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. బాగున్నారా? Thank you. Some miss you live and videos. Thank you అక్క. మిస్ అయ్యావు అదే కదా చెప్తున్నాను నేను. సో ఇప్పుడు చూసే అన్ని వీడియోస్ ఆన్ చేసి పెట్టే. లతక్క లైవ్ దేవి అక్క అంటున్నారు. లతీష్ బ్రో నేను రావట్లేదు. లతక్క లైక్ ఏమి మెంబర్షిప్ అంటున్నారు లీలా ఫెర్టిలైజర్. ఇక్కడ చూసారా మెంబర్షిప్ కనిపిస్తుంది. జాయిన్ అని బటన్ అడుగుతుందండి. సో అక్కడ మెంబర్షిప్ తీసుకోవాలి. ఓకే అంటుంది. Thank you అక్క. Thank you so much. Latha.